Nagarjuna N convention కూల్చివేత వెనుక అనేక కారణాలు ఉన్నాయి. అంటే ఎప్పటి నుంచో కూడా ఆ నిర్మాణం అక్రమంగా నిర్మించారు, చెరువుని తమ్మిడిగుంట చెరువుని ఆక్రమించి నిర్మాణం అక్రమంగా నిర్మించారు అనే దానికి సంబంధించి అనేక ఆరోపణలు, ఫిర్యాదులు వస్తున్నప్పటికీ కూడా తాజాగా komatireddy మంత్రి komatireddy venkat reddy హైడ్రాకి ఇచ్చిన ఫిర్యాదు సంచలనంగా మారింది. మంత్రి ఫిర్యాదుతో కదిలిన హైడ్రా ఇదిగోండి ఈ విధంగా నాగార్జున ఎన్ కన్వెన్షన్ని కూల్చివేసింది. komatireddy venkat reddy ఎందుకు ఇచ్చారు ఈ లెటరు, ఎప్పుడు ఇచ్చారు అనే విషయాలు మనం మాట్లాడుకుంటే, ఈ నెల ఇరవై ఒకటవ తేదీ హైడ్రాని అడ్రస్ చేస్తూ, రంగనాథ్ను అడ్రస్ చేస్తూ komatireddy venkat reddy ఒక లెటర్ రాశారు. ఆ లెటర్లో అనేక అంశాలు ఆయన స్పష్టం చేశారు. అందరికీ తెలిసిందే, komatireddy venkat reddy సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్నారు. నాగార్జున కూడా ప్రముఖ సినీ హీరో. అయితే ఆ ఇండస్ట్రీకి చెందిన హీరో నిర్మాణం అక్రమంగా ఉంది, కూల్చేయండి అంటూ కూడా హైడ్రాని కోరారు మంత్రి. ఇప్పుడు ఈ లేఖ సంచలనంగా మారింది. మరో స్క్రీన్లో కూడా ఆ లేఖను చూడవచ్చు, komatireddy venkat reddy రాసిన లేఖను. ఈ లేఖలో ఆయన అంశాలు స్పష్టం చేయడం జరిగింది. చూస్తే ప్రధానంగా ఇక్కడ మీరు విజువల్స్లో చూస్తున్నట్టు ఏదైతే వాల్ కనిపిస్తుందో, ఈ తమ్మిడిగుంట చెరువుకి తూర్పు వైపున n convention నిర్మాణం అనేది జరిగింది. దానికి ఆ నిర్మాణానికి సంబంధించి చెరువుకు అడ్డుగా ఒక వాల్ నిర్మించారు. అది ఎఫ్టిఎల్ పరిధిలో ఉంది. ఎఫ్టిఎల్ పరిధిలోనే ఆ నిర్మాణం అంతా కూడా జరిగింది. కావాలంటే గూగుల్ మ్యాప్ కూడా మీకు దీనికి జత చేస్తున్నాను ఈ లెటర్కి, అది కూడా మీరు పరిశీలించండి, వెంటనే నిర్ణయం తీసుకోండి, తక్షణం దాన్ని కూల్చేయండి అని చెప్పి కూడా komatireddy venkat reddy తన లేఖలో అధికారికంగా ఆయన కోరడం జరిగింది. ఒక మంత్రే స్వయంగా నాగార్జున ఎన్ కన్వెన్షన్ని కూల్చేయండి అని చెప్పి కోరడం ఈరోజు సంచలనంగా మారింది. ఎందుకంటే దీనికి సంబంధించి కోర్టులో స్టే నడుస్తుంది, వివాదాలు కొనసాగుతున్నాయి, ఫిర్యాదు ఫిర్యాదులు వస్తున్నాయి. ఇదంతా ఒక ఎత్తు అయితే అధికార పార్టీకి చెందిన మంత్రి ఈ విధంగా నాగార్జున ఎన్ కన్వెన్షన్ని కూల్చేయండి అని చెప్పి కూడా నేరుగా హైడ్రా కమిషన్ కోరడం అనేది ఈరోజు అందరినీ కూడా ఆలోచింపజేస్తుంది. ఎందుకంటే ముఖ్యంగా ఈ కూల్చివేత ప్రక్రియకు సంబంధించి ఇటు రాజకీయ పార్టీల నేతలంతా కూడా మౌనంగా ఉంటారు. ఎందుకంటే ప్రముఖులకు సంబంధించిన కట్టడాల విషయంలో వాళ్ళు పెద్దగా ఇన్వాల్వ్ అవ్వరు, అనవసరమైన తలపోట్లు ఎందుకు, విమర్శలు ఎందుకు అని చెప్పి దూరంగా ఉంటారని చెప్పి కూడా అనుకుంటుంటాం. కానీ ఇక్కడ మాత్రం దానికి విరుద్ధంగా ఏకంగా సినిమాటోగ్రఫీ మంత్రే తమ హీరోకు సంబంధించి సినీ రంగానికి సంబంధించిన ప్రముఖ హీరో నిర్మాణం చెరువును కబ్జా చేసి కట్టారు అని చెప్పి కూడా కోరడం జరిగింది. ముఖ్యంగా ఆయన లేఖలో komatireddy మంత్రి komatireddy లేఖలో కొన్ని అంశాలు ఆయన స్పష్టం చేశారు. ఒకటి, ఏదైతే చెరువుకు అడ్డంగా వాల్ కట్టడం వల్ల సహజ నీటి ప్రవాహానికి n convention నిర్మాణానికి అనేది పూర్తిగా అడ్డు తగులుతోంది. ప్రధానంగా ఆ నీరు ఎప్పుడైతే తూర్పు వైపున నిర్మాణం చేపట్టారో దాని ప్రభావానికి ఖచ్చితంగా ఆ చెరువు కోత గురవడంతో పాటు మిగతా ప్రాంతాల మీద ఆ ప్రభావం అనేది చూపిస్తుంది. కాబట్టి వెంటనే దాన్ని కూల్చివేయండి అని చెప్పి కూడా ఆయన ఇరవై ఒకటవ తేదీ కోరారు. నేరుగా రంగనాథ్ని కోరడం జరిగింది. ఈ విధంగా ఎప్పుడైతే ఇప్పటికే ఫిర్యాదులు వస్తున్నాయి, అనేక విమర్శలు వస్తున్నాయి, దాంతోపాటు అందరూ కూడా చిన్న చిన్న బిల్డర్ని టార్గెట్ చేస్తున్నారు, దాంతోపాటు ప్రముఖులను ఎందుకు పట్టించుకోవట్లేదనే విమర్శలు వస్తున్నాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే తాజాగా హైడ్రాకి komatireddy venkat reddy రాసిన లేఖ అనేది కీలకంగా మారింది. ఈ లేఖ అందుకున్న రంగనాథ్ వెంటనే రంగంలోకి తిరిగారు దిగారు. దిగిన తర్వాత ఏంటా n convention, ఏం జరిగింది, మొత్తం వివరాలన్నీ కూడా ఆయన సేకరించారు. ఇరవై ఒకటవ తేదీ మంత్రి లెటర్ వస్తే అప్పటి నుంచి కూడా దాని మీద వర్కౌట్ చేసినట్టుగా తెలుస్తుంది. వెంటనే ఆ సమాచారాన్ని తీసుకుని వివరాలు సేకరించి ఈరోజు తెల్లవారుజాము నుంచి కూడా ఆ విధంగా ఎన్ కన్వెన్షన్ని పూర్తిగా నేలమట్టం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఇన్నాళ్ళు కోర్టు స్టే వ్యవహారం ఇదంతా నడుస్తున్న సమయంలో ఎప్పుడైతే komatireddy venkat reddy జోక్యం చేసుకున్నారో వెంటనే కథ ముందుకు కదిలింది, కూల్చివేత జరిగింది. ఇలా నాగార్జున కొంప ముంచిన komatireddy venkat reddy లేఖగా మనం స్పష్టంగా అర్థమవుతుంది జరుగుతున్న పరిణామాలు చూస్తే. మొత్తానికైతే ఇప్పుడంతా కూడా కూల్చివేత అనేది మరొక కొత్త వివాదానికి కారణమైంది. అది ఇదంతా కూడా పట్టా ల్యాండు, ఈ ల్యాండ్ నేను కబ్జా చేయలేదు, ఇది ఎక్కడా కూడా చెరువు ల్యాండ్ కాదని చెప్పి కూడా నాగార్జున తాజాగా ఒక ప్రకటన విడుదల చేశారు. మరి ఒక ఒకవేళ పట్టా ల్యాండ్ అయితే నిజంగా ఈ కూల్చివేత మాట ఏంటి? కూల్చివేత అనేది అన్యాయంగా కూల్చేసిందా ప్రభుత్వం అనే ప్రశ్న కూడా తలెత్తుతోంది. అయితే మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఒకవేళ అది పట్టా ల్యాండ్ అయినప్పటికీ కూడా ఎఫ్టీఎల్ పరిధిలో ఉంటే అది ఆక్రమణ కిందే వస్తుందని చెప్పి కూడా సమాచారం అందుతుంది. కాబట్టి అది ఎఫ్టీఎల్ పరిధిలో ఉంది కాబట్టి అది పట్టా ల్యాండ్ అయినా ఇంకొక ల్యాండ్ అయినా ఖచ్చితంగా అది ఆ నిర్మాణం అనేది ఇల్లీగల్ అవుతుంది సహజంగా. కాబట్టి ఈ కూల్చివేత చేశామన్నట్టుగా కూడా హైడ్రా చెప్పడం జరుగుతుంది. చూద్దాం అధికారికంగా నాగార్జున స్పందనపై హైడ్రా ఎలాంటి ప్రకటన చేస్తుంది. తప్పులేదు, అధికారులంతా కూడా ఇలా తనకు నోటీస్ ఇవ్వకుండా కూల్చేశారని చెప్పి కూడా నాగార్జున ఏదైతే తాజాగా ఒక ప్రకటన చేశారో దానిపై హైడ్రా ఎలా స్పందిస్తుందో మనం చూద్దాం. మొత్తానికైతే మంత్రి komatireddy venkat reddy హైడ్రాకి రాసిన లేఖ నాగార్జున కొంప ముంచింది. శేష విపదేశం, హైదరాబాద్.